శ్రీ VNR news కి స్వాగతం. కలిసి నడుద్దాం, వైసీపీని బలోపేతం చేద్దాం. వైసీపీలో నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పార్టీ బలోపేతానికి ముందుండాలని ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి, వైసీపీ మండల అధ్యక్షుడు నాదముని రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం వెంకటదాసరపల్లిలో శుక్రవారం వైసీపీ మండల అధ్యక్షుడు నాదముని రెడ్డి అధ్యక్షతన వైసీపీ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ స్థాయిలో వైసీపీ పార్టీ కమిటీలు ఎంపిక, పార్టీ సమన్వయం, ప్రభుత్వ వైఫల్యాలు ప్రజల్లోకి తీసుకువెళ్లడం తదితర అంశాలపై సమగ్రంగా చర్చించారు. మాజీ మంత్రి MLA Peddireddy Ramachandra Reddy, MP Peddireddy Mithun Reddy party వర్గాలకు ఎన్ని కష్టాలు ఎదురైనా అండగా ఉంటారని అన్నారు. ఈ సమావేశంలో ఎంపీటీసీ పోకల చంద్ర, వైసీపీ నాయకులు కోదండయ్య, దామోదర్, ద్వారకా తదితరులు పాల్గొన్నారు.
పోతుంది ఎడికి జగన్మోహన్ రెడ్డి ఆఫీస్. ఆడ పోతే ఆటి నుంచి కూడా మనకు లైవ్ వస్తూ ఉంటుంది కంటిన్యూగా. గ్రామానికి ఒక పల్లికి ఇద్దరు ఉంటాడు మెయిన్గా, వారి పేర్లు రాసుకుంటాయి వెంకటరమ. ఇప్పుడు మన పల్లి అనుకో నాగయ్య మీరు ఉంటారు, ఆ మాదిరిగా పేర్లు రాసుకుంటారు. ముఖ్యంగా మెయిన్ ఉండేవారు ఏదైనా మీటింగ్ ఫోన్లో ఏడ పెద్ద ప్రోగ్రామ్ ఉన్నా కూడా మీకు ఫోన్ వస్తూ ఉంటుంది.
ఆల్రెడీ మీకు ఫోన్లు కూడా వస్తా ఉంటాయి, యాడ్ అయినాయి కొన్ని అప్పుడే అన్ని వస్తా ఉంటాయి. వాటిలోనే కమిటీలు వేసుకుంటాం ఇంకా వచ్చే వాళ్ళు ఇంకా తప్పిన వాళ్ళు మళ్ళీ యాడ్ చేస్తాం.
కమిటీ ఇప్పుడు నేను చెప్తా, కానీ నేను చెప్పకముందు ఇప్పుడు ఫోన్ చేసి పలానా చోట పెద్ద మీకు తెలిసిపోతుంది. నేను చెప్తే ఉన్నా ఇప్పుడే ఫోన్ చేసి అంటామని ఆ మాదిరి ఫోన్లు వస్తాయి అందరికీ.
మీకు వస్తున్నాయి కదా.
అంతా రిజిస్ట్రేషన్ చేస్తాము అవన్నీ.
దానికి వాట్సాప్ గ్రూప్ కూడా ఒకటి క్రియేట్ చేసినాము.
మన
ఏదైనా ఉన్నా కూడా మనకి ఏదైనా సమస్య ఉంది చెప్పుకోవచ్చు. ఈ లోకల్ సమస్య ఉంది మేము కూడా చూస్తాము, చెప్తాం.
మెయిన్ అంటే పలానా
నేను రెస్పాన్స్ కూడా కాలేదనుకో మీతో నా 93 మంది ఉన్నారు, చూస్తారు. అబ్బా పలానా ఊర్లో వెంకటస్వామికి ఏదైనా ఇబ్బంది అంటే అరవై కంపల్సరీ ఉంటారు.
డైరెక్ట్ జగన్గా మాట్లాడుతుంది, లైవ్లో మాట్లాడుతుంటాం వెంకటస్వామి. అప్పుడు కూడా ఎవరు మీరు మాట్లాడే ఛాన్స్ ఇచ్చినా మీరు కూడా మాట్లాడుతారు డైరెక్ట్గా ఆయనకు కూడా. మన పెద్ద ఆయన మీరు మాట్లాడి అంటాడు, పలానా గ్రామంలో పలానా మనిషి చెప్తే కదా మీరు చెప్పింది తింటాడు. ఆ మాదిరి సిస్టమ్ ఇది. దానికనే మీటింగ్ మంచి సిస్టమ్.
పెడితే ఉంటారు పెడతాం.
అందుకనేసి ఇప్పుడు లైవ్లో కూడా మనం కూడా మాట్లాడుతూ ఫోన్లో మాట్లాడుకోవచ్చు.
130 నెంబర్లు యాడ్ అయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి యాడ్ చేస్తాను, నిరంతరం చేస్తాను.
ఎవరిదా?